ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో జరిగే అతిపెద్ద ఉద్యమం ఏదన్నా ఉందంటే అది విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమం. స్పెషల్ స్టేటస్తో పాటు నడుస్తున్న బర్నింగ్ ప్రాబ్లం ఏదన్నా ఉందంటే అది విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్య. నేను ప్రజల కోసం సినిమాలు తీలా తీయాలనుకున్నప్పుడు ఏదో సినిమా ఎందుకు తీయాలి, ఇన్ని కోట్ల అభిమానులకి ఆశాజ్యోతిగా మారినటువంటి స్టీల్ ప్లాంట్ మీద ఎందుకు తీయకూడదు అని ఆయన్ని అప్రోచ్ అయినప్పుడు గాంధీ మహాత్ముడు ఆ రోజుల్లో ఉప్పు ఉప్పు సత్యాగ్రహం, దండి యాత్రతోటి ఉప్పుతోటి సత్యాగ్రహం చేసి బ్రిటిష్ వాళ్ళని భయపెట్టాడు.
హ్మ్.
ఇవాళ ఆయన ఆదర్శంగా తీసుకొని శాంతియుత మార్గంలో ఉక్కు ఫ్యాక్టరీలోని ఉక్కు, సత్యారెడ్డిలోని సత్య సత్యాన్ని, కేంద్రంపై ఉన్న ఆగ్రహాన్ని ఉక్కు సత్యాగ్రహంగా మార్చి టైటిల్ ఆయనే ఇచ్చి పాటలు కూడా రాశాడు.
ఓకే. ఆహా! అనుకో అంటే మేము అనుకుంటున్న ఉప్పు సత్యాగ్రహం కాదు.
అలాంటి దాన్ని ఇది ఇంత కలిపాడు ఆ మహానుభావుడు.
వావ్! గ్రేట్. ఆహా!
ఉక్కు ఫ్యాక్టరీలోని ఉక్కు తీసుకున్నాడు, సత్యారెడ్డిలోని సత్య సత్యాన్ని తీసుకున్నాడు, కేంద్రంపై ఆగ్రహాన్ని సత్యాగ్రహంగా మార్చి ఈ నామకరణం చేసిన మహానుభావుడు కూడా గద్దర్ గారే.
ఉప్పు సత్యాగ్రహం. హ్మ్. ఓకే. ఓహ్!
అంతేకాదు, అద్భుతమైన పాటలు రాశాడు, ఉద్యమానికి ఉత్తేజాన్నిచ్చే పాటలు రాశాడు.
హ్మ్. హ్మ్.